అధికారం కోల్పోయిన తర్వాత నాయకుల తీరు మారుతుంది, మాట మారుతుంది, ఒక్కొక్కసారి వేషం మారుతుంది, భాష కూడా మారుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిలో కూడా అది కనిపిస్తుందా? తాజాగా ఇప్పుడు నేను చూపిస్తున్న ఫోటోలో చూస్తే ఒక కొత్త లుక్లో కనిపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మామూలుగా ఆయన ఇంతకుముందు వైట్ షర్టే వేసేవారు, కానీ ఫుల్ హ్యాండ్స్ ఉన్న షర్ట్ వేయడం, ఆయన ఎప్పుడు అదే ప్యాంట్ కలరు అదే షర్ట్ కలరు కంటిన్యూ చేశారు. కానీ ఇప్పుడు తాజాగా చూసుకుంటే ఆయన మొత్తం ఆయన స్టైల్ మార్చేశారు, ఆ గెటప్ కూడా మారిపోయింది. బ్లాక్ కలర్ ప్యాంటు, ఒక చాలా సాధారణమైన చెప్పులు వేసుకోవడం, ధరించడం, ఇవన్నీ కొత్త లుక్లు అయితే కనిపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. బహుశా ఇది బెంగళూరులో తీసిన ఫోటో అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఇందులో ఫేక్ అని చెప్పడానికి ఏమీ లేదు, కానీ ఆయన అంటే ఎప్పుడూ ఒకే ఉండాలని రూల్ లేదు కదా. అప్పట్లో మీకు గుర్తుంటే ఆయన పాదయాత్ర చేసినప్పుడు కూడా కాకి కలర్ ప్యాంట్ వేసేవారు ఎక్కువగా. అంటే ఒక శ్రామికుడిగా కనిపించాలనో కార్మికుడిలా కనిపించాలనో. అలాగే రాజకీయ నాయకులు ఒక్కొక్కసారి ఒక్కో లుక్ అయితే కనిపిస్తారు. కాకపోతే ఒక్కసారిగా ఒకే వేషధారణలో చూస్తే కొత్తగా కనిపించేసరికి, ఆ డిఫరెంట్ లుక్ చూసేసరికి ఇమీడియట్గా అది ఇప్పుడు సోషల్ మీడియా యుగం కాబట్టి బాగా ట్రెండ్ అయిపోతూ ఉంటుంది. ప్రస్తుతం ఈ ఫోటో వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో, మారిన Jagan అంటూ.